కేవలం ఏదో ఈ కట్టుబాట్లు మాత్రమే కాదు, కానీ ఇది మొదలుకొని ఈ కృపా సమాజం యొక్క పరిచర్యల్ని బోధిగంతాల వరకు నా తండ్రి విస్తరింప చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. చివరిగా మరొక్కసారి ప్రభు పాదాలు సమీపిద్దాం. అందరూ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ స్వరూపి, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడివై వేవేల దూత గణముల చేత, కెరూబులు సెరాపుల చేత పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనియాడబడుతూ ఉన్న మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. 2 సంవత్సరాల క్రితం ఇదే చోట ఇదే స్థలములో మేమందరం కలిసి మీ నామాన్ని స్తుతించి ఘనపరిచి మహిమపరిచి ఈ కృపా సమాజ మందిరాన్ని మీ నామం పేరట ప్రతిష్ఠించి మేము లోనకు వెళ్ళాము నాయన. ఈ 2 సంవత్సరాలలో ఎన్నో మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. మే నెల 31 భయానకమైన పరిస్థితులు, భీతిల్లేటట్లుగా నాయన భయపెట్టే పరిస్థితులు ఎదురైనాయి. సరిగ్గా 6 నెలలు తిరక్కమునిపే ఒక్క మాటలో చెప్పుకోవాలంటే నా తండ్రి 200 రోజులు, సరిగ్గా 200 రోజుల్లో ఇదిగో ఈ మహామహిమ కలిగిన మందిరాన్ని మీరు ఈ దీన సేవకుడికి మీరు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రం. వివేక్ గారే కానీ, అలాగే అమ్మే కానీ, అలాగే ప్రశాంత్ సహోదరి కుటుంబ సంఘస్థులు నాయన, ఇక ఏడ్చుటకు శక్తి లేనంతగా కన్నీళ్లు ఇంకిపోయేటట్లుగా కన్నీరు కార్చి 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 అంగలార్చారు నాయన. దావీదు అన్నట్లుగా శ్రమనందు ఉండుట నాకు మేలాయనని, ఈ కీడు వెనక మీరు దాచిన ఈ మహామహిమ కలిగిన కార్యాలు ఆ సందర్భంలో మేము తలంచలేకపోయాము. కానీ మా జీవితంలో మీరు చేసిన ఉపకారములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. వందల మంది పరిశుద్ధులైన మీ సేవకుల సమక్షంలో, వేవేల మంది ఆత్మీయులైన విశ్వాసుల సమ పరిస్థితుల్లో నా తండ్రి మేమందరం కలిసి ఈ ఉదయకాలపు నీతి సూర్యుడా మీ కృపా కిరణాలు ఆస్వాదిస్తూ ఇంతవరకు మేము స్తుతియాగం అర్పించాము నాయన. ఈ ఉదయకాల స్తుతి నైవేద్యాన్ని మీరు పరిమళ ధూపముగా అంగీకరించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక జరగబోతున్న కార్యక్రమం అంతా పరిశుద్ధాత్ముడా మీ సారథ్యములో జరిగించమని, ఏ సేవకుడిని ఏ విశ్వాసిని ఎలా వాడుకోవాలో మీరు వాడుకొని మాకు కాదు.